Welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా చేసుకునే చపాతీలు సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎలా చేయాలో చూపించబోతున్నా. 2 గ్లాసెస్ గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇవి వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ చపాతీ పిండిని ముద్దలాగా తయారు చేసుకోవాలి. 15 నిమిషాల పాటు ఇలా పిండి ముద్దని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా అర్ధగంట సేపు పిండిని నానపెట్టుకోవాలి. ఇలా అర్ధగంట సేపు నానిపోయిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఇలా పిండిని కలుపుకోవాలి. మీకు ఏ సైజ్ అయితే ముద్దలు కావాలో ఆ సైజు ముద్దలు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను సింగిల్ చపాతీ తీసుకుంటున్నాను. మళ్ళీ ముద్దలు చేసుకొని పొడిపిండి చల్లుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మడత చపాతీ చేసుకుంటున్నాను కాబట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. మళ్ళీ పొడిపిండి వేసుకుంటూ అటు ఇటు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందం కాకుండా మరి పలసగా కాకుండా మీడియంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ హీట్ అయ్యాక చపాతీ వేసుకొని అటు ఇటు 10 సెకండ్స్ కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ చపాతీని అటు ఇటు కాల్చుకోవాలి. అంతే అండి, మనకి చపాతీ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.